లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాదు, పవన్ కామెంట్స్ కరెక్టేనా? ఏ 100% నిజం, బి పవన్ కళ్యాణ్ కామెంట్స్ అబద్ధం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో కీలక మలుపులకు రంగం సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి భారీ ఊరటనిస్తూ ఫైబర్ నెట్ కేసును ఏసీబీ కోర్టు మూసివేసి నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ YSRCP సుప్రీంకోర్టు తలుపు తట్టేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో దాఖలైన ఈ కేసులో ఎట్లాంటి అక్రమాలు జరగలేదని సిఐడి స్వయంగా నివేదిక ఇవ్వడం, ఫిర్యాదుదారుడు కూడా దీన్ని అంగీకరించడం కోర్టు కేసులో క్లోజ్ చేయడానికి ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. అయితే అధికార మార్పిడి తర్వాత కేసును ఎంత తొందరగా మూసివేయడం వెనుక రాజకీయ ఒత్తిడి ఉందని YSRCP బలంగా వాదిస్తుంది. ముఖ్యంగా ఫైబర్ నెట్ ప్రాజెక్టులో జరిగినట్లు ఆరోపించబడిన ఆర్థిక అక్రమాలు, టెండర్ల కేటాయింపులో జరిగిన అవకతవకలపై గతంలో తాము సేకరించిన ఆధారాలు, సిఐడి దర్యాప్తు వివరాలు సహా అన్ని అంశాలను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లాలని YSRCP న్యాయ విభాగం వ్యూహరచన చేస్తుంది. సుమారు 321 కోట్ల రూపాయల మేర ప్రభుత్వ ఖజానాకు నష్టం జరిగిందన్న ప్రధాన ఆరోపణను అకస్మాత్తుగా అక్రమాలు లేవు అని తేల్చి చెప్పడాన్ని రాజ్యాంగ విరుద్ధమైన చర్యగా చిత్రీకరించేందుకు YSRCP సిద్ధమవుతున్నట్లు సమాచారం. పాలనాపక్షం అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ తమపై ఉన్న అవినీతి కేసులను మాఫీ చేసుకునే ప్రయత్నం చేస్తుందని ఆరోపిస్తూ దీన్ని జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా చేయాలని యోచిస్తుంది. కేవలం ఫైబర్ నెట్ కేసు మాత్రమే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా చంద్రబాబు నాయుడుకు హైకోర్టు మంజూరు చేసిన బెయిల్, ఇతర న్యాయపరమైన అంశాలు కూడా సుప్రీంకోర్టులో సవాల్ చేయాలని YSRCP నిర్ణయించినట్లు తెలిసింది. గతంలో స్కిల్ కేసులో చంద్రబాబు అరెస్టు సమయంలో YSRCP ప్రభుత్వం చేసిన న్యాయ పోరాటంపై ఇప్పుడు మళ్లీ దృష్టి సారించనుంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో జరిగినట్లు ఆరోపించబడిన నిధుల దుర్వినియోగం, షెల్ కంపెనీల పాత్ర వంటి తీవ్రమైన అంశాలు ఇక విచారణ దశలోనే ఉన్నాయని ఈ కేసు సారాంశాన్ని సుప్రీంకోర్టు ప్రస్తావంగా పరిశీలించేలా చేయాలని భావిస్తున్నారు. చంద్రబాబుకు లభించిన ఊరట తాత్కాలికమేనని ప్రజలకు, ముఖ్యంగా తాము పార్టీ శ్రేణులకు బలంగా సందేశం ఇవ్వాలని YSRCP ఆశిస్తుంది. న్యాయ నిపుణులు సైతం ఫైబర్ నెట్ కేసులు మూసివేతపై పలు సందేహాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో YSRCP అకస్మాత్తుగా తీసుకున్న ఈ నిర్ణయం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఒక రాజకీయ పార్టీగా అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన కేసును అధికార మార్పు తర్వాత రాష్ట్ర దర్యాప్తు సంస్థ క్లోజ్ చేయడాన్ని సవాల్ చేసేందుకు వైఎస్ఆర్సీపీకి అన్ని విధాల న్యాయపరమైన అంశాలు ఉన్నాయని ఆ పార్టీ న్యాయవాదులు బలంగా నమ్ముతున్నారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలు చేసే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద చంద్రబాబు నాయుడుపై ఉన్న ప్రధాన అవినీతి కేసుల విషయంలో తమ న్యాయపోరాటాన్ని కొనసాగించడం ద్వారా రాష్ట్ర రాజకీయాల్లో తాము ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా పోషిస్తున్నామని సూచించాలన్నది ysrcp లక్ష్యంగా కనిపిస్తోంది. ఈ రెండు కీలక కేసులను సుప్రీంకోర్టుకు తీసుకెళ్లడం ద్వారా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపై కేంద్ర న్యాయ వ్యవస్థ దృష్టిని ఆకర్షించడంతో పాటు అవినీతిపై తమ నిబద్ధతను చాటుకోవాలని ysrcp యోచిస్తోంది. కేసు మూసివేతకు సంబంధించి సీబీఐ కోర్టులో జరిగిన పరిణామాలు, సీఐడీ సమర్పించిన క్లోజర్ రిపోర్టులోని లోపాలను ప్రధానంగా ప్రస్తావించాలని ఆ పార్టీ నిర్ణయించుకుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు తన కేసులు మాఫీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారన్న విమర్శలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు సుప్రీంకోర్టులో చేపట్టబోయే న్యాయపోరాటంపై ఒక నివేదికగా ఉపయోగపడుతుందని ysrcp నాయకత్వం విశ్వసిస్తోంది. ఈ న్యాయపోరాటం ఫలితం రాష్ట్ర రాజకీయ భవిష్యత్తును కొంతవరకు ప్రభావితం చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.